tula rasi వారికి సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. బిందు వినోద కార్యక్రమాలలో ఉత్సాహంగా పాల్గొనగలుగుతారు. శుభకార్యాది విషయ వ్యవహారాలలో అన్ని విధాలుగా అనుకూలమైనటువంటి పరిణామాలు ఏర్పడతాయి. మీరు ఆశించినటువంటి సంబంధము, మీరు ఎంతగానో ఇష్టపడ్డటువంటి సంబంధం కుదరటము, అన్ని విధాలుగా ఒప్పందాలు చేసుకోవటం మానసిక సంతోషానికి కారణమవుతుంది. గృహ నిర్మాణ ఆలోచనలు, చేసే ప్రయత్నాలు కార్యరూపం దాలుస్తాయి. ఒకానొక సందర్భంలో అన్ని నచ్చాయి, మనం దీన్ని ఎంపిక చేసుకుందాము అని ఎప్పుడైతే ప్రొసీజర్ మొదలవుతుందో అప్పుడు తగినటువంటి డాక్యుమెంట్స్ లేక, కాగితాలు లేక వెనుకంజ వేసేటువంటి పరిస్థితులు ఏర్పడవచ్చు. బంధుమిత్రులతోటి కాస్తంత అసంతృప్తి ఉంటుంది. అప్రమత్తంగా ఉండండి. కార్యాలయంలో మంచి గుర్తింపుని సంపాదించుకోగలుగుతారు. ప్రమోషన్లు, బోనస్లు లభించే అవకాశం ఉంది. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపారాల నిమిత్తం చేసే ప్రయత్నాలు, చేస్తున్నటువంటి కష్టానికి మంచి ఫలితాలను అందుకోగలుగుతారు. శారీరకంగాను మానసికంగాను ఎక్కువగా శ్రమించేటువంటి పరిస్థితులు, పరిణామాలు ఏర్పడతాయి. మనం అనుకున్నటువంటి కార్యక్రమం ఒకటి, అక్కడ జరుగుతున్నటువంటి కొన్ని విషయ వ్యవహారాలు మరొకటి అన్న నేపథ్యంలో కొన్ని కొన్ని విషయాలు, సమాచారాలు మీకు ఆశ్చర్యం కలిగించే విధంగా మారతాయి. మన నేతృత్వంలో నడుస్తున్నటువంటి సంఘ సేవా కార్యక్రమాలు కానీ, మన పేరు మీద ఉన్నటువంటి సంస్థలు కానీ, దానికి ఉన్నటువంటి ప్రిన్సిపల్స్ కానీ, విజన్ కానీ ఏంటి, అక్కడ ఉన్నటువంటి ఆ బరువు బాధ్యతలు స్వీకరించినటువంటి వాళ్ళు, ఆ పదవుల్లో ఉన్నటువంటి వాళ్ళు, వాళ్ళు నిర్వహించేటువంటి విధి విధానాలు ఏమిటి, ఎన్నో రకాలైనటువంటి మార్పులు ఏర్పడుతున్నాయి అన్న విషయాల్ని గ్రహించుకోగలుగుతారు. కట్టుదిట్టమైనటువంటి నిర్ణయాలను తీసుకోవాలి. వెను వెంటనే ఎవరైతే రూల్స్ ని అతిక్రమించారో, ఉల్లంఘించారో వాళ్ళ నా బాధ్యతల నుంచి తీసివేయాలన్న ఆలోచనలు ముడిపడతాయి. విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. చేపట్టినటువంటి కోర్సులో విజయాన్ని సాధించగలుగుతారు. శారీరకంగాను మానసికంగాను ఎక్కువగా శ్రమించవలసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. కళల పట్ల సంగీతం పట్ల ఆకర్షితులవుతారు. నేర్చుకుంటే బాగుంటుందన్న ఆలోచనలు ముడిపడతాయి. పెద్దవాళ్లకే గాని చిన్నవాళ్లకే గాని సంగీతం పట్ల, కళా సాహిత్య రంగాల పట్ల ఆకర్షితులవుతారు. ఈ వారం తులారాశి వారికి కలిసొచ్చే రంగు తెలుపు, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య 4. ప్రతిరోజు ప్రతినిత్యం నవగ్రహ స్తోత్రాలను పఠించండి. ఏదైనా శైవ క్షేత్రంలో అమృత మహాపాశుపత హోమాన్ని జరిపించండి. ఏవైతే ఆటంకాలు ఎదురవుతున్నాయో వాటన్నిటిని అధిగమించగలుగుతారు, విజయాన్ని అందుకోగలుగుతారు. ఓం నమో నారాయణ ఒత్తులతో, అష్టమూలికా తైలంతో దీపారాధన చెయ్యండి.